పేదల గుండె చప్పుడు, ఆరోగ్య ప్రదాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు విశాఖ నగరంలోని దక్షిణ నియోజకవర్గ పరిధిలో వాడవాడలా నిర్వహిస్తామని మాజీ ఎమ్మెల్యే వైసీపీ దక్షిణ ఇన్ఛార్జ్ వాసుపల్లి గణేష్ కుమార్ తెలిపారు. ఈ మేరకు ఆసిల్మెట్ట కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన వైసీపీ శ్రేణులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి వివిధ సేవా కార్యక్రమాలతో పాటు ఉన్న వైఎస్ఆర్ విగ్రహాలకు పాలాభిషేకం చేసి ఘన నివాళులు అర్పించడం జరుగుతోందని వెల్లడించారు. పేదలకు వస్త్రదానం, అన్నదానం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. వైఎస్ఆర్ జయంతి వేడుక నాందిగా వైసీపీ పార్టీ మళ్లీ ప్రజల పక్షాన నిలబడుతూ కొత్త ఉత్సాహంతో ఇకపై ముందుకు వెళ్తామన్నారు. వైసీపీ నేత కొండా రాజీవ్ గాంధీ, మూగి శ్రీనివాస్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు చేసిన మంచిని చరిత్ర ఇంకా మర్చిపోలేదని గుర్తు చేశారు. వైసీపీ ప్రజలకు సుపరిపాలన అందివ్వడంలో ఎటువంటి పొరపాటు చేయలేదని, పార్టీ పరంగా ఉన్న లోపాలు విశ్లేషించుకుని మరింత ఉత్సాహంతో ఉరకలు వేసేందుకు వైఎస్ఆర్ జయంతి రోజున శ్రీకారం చుట్టనున్నామని వెల్లడించారు.
నమస్కారం. పెద్దలు మా ysrcp రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ కొండా రాజీవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సీనియర్ నాయకులు శ్రీ మోగి గారు, పెద్దలు కార్పొరేటర్ గారు శ్రీమతి తోట పద్మావతి గారు, పెద్దలు కార్పొరేటర్ గారు శ్రీమతి కొండమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా సీనియర్ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. డెబ్బై ఐదవ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈ జూలై ఎనిమిదో తారీఖున జయంతి జయంతి సందర్భంగా ఒక వేడుక ఈ రాష్ట్రంలో జరపాలని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా అధినాయకులు ysrcp పార్టీ ఆదేశాల మేరకు మొన్ననే పెద్దలు మా మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము ysrcp పార్టీ ఆఫీస్లో ఎండాడలో. దానికి అనుగుణంగా దక్షిణ నియోజకవర్గంలో ఆరు ప్రాంతాల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలు మనకి ఉండడం, ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఇప్పటికే మనమేమో పెయింటింగ్స్ అవన్నీ వేసి శుద్ధి చేసి ఒక ఆ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అనగానే ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, ఆంధ్ర రాష్ట్రం అతని సేవలు గుర్తించి వారిని నిరంతరం తెలుగు ప్రజలు ఉండేంత వరకు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని గుండెల్లో పెట్టుకుంటారన్నమాట. ఎందుకంటే అటువంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో ఒక ఆరోగ్యశ్రీ అన్నది ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు, కోట్లాది మంది ప్రజలు గుండె చప్పుడు వినేటువంటి ఆ జననేత, కోట్లాది మందికి ప్రాణదాత అయినటువంటి ఆ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంకా మా కళ్ళ ముందు బ్రతికున్నట్టేనే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి వారికి డెబ్బై ఐదు జయంతి ఒక మళ్ళీ ఏదైతే మేము కోల్పోయామో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మళ్ళీ మా నాయకత్వంలోని కొత్త రిజర్వనేషన్ తీసుకొని వచ్చేందుకు ఇదే మొదటి నాంది కార్యక్రమంగా ఈరోజు మేము చేస్తూ ఉన్నామని చెప్పేసి దానికి ఈ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. దక్షిణ నియోజకవర్గంలో సోమవారం నాడు పూర్తిగా, ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర అనగానే పేద ప్రజల మనిషి, ఆ పేద ప్రజలకే చీరల పంపిణీ కార్యక్రమం కానీ, అన్నదానం కానీ, ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా విజిట్ చేసి దక్షిణ నియోజకవర్గంలో అన్ని వార్డులో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
స్థానిక నాయకులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కొండా రాజీవ్ గారికి, ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి కార్పొరేటర్స్కి, సీనియర్ నాయకులకి, మరీ ముఖ్యంగా పత్రికా మిత్రులకి నమస్కారం. ఈరోజు కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానేత, ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో అందరం ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని అద్భుతమైనటువంటి మెసేజ్ ఇవ్వడానికి ysrcp party తొలి అడుగు సంక్షేమ సారథి, సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ysrcp party పునర్వైభవాన్ని తీసుకురావడానికి రేపు జరగబోయే కార్యక్రమం నాందిగా మేము భావిస్తున్నాం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడింది, నెల రోజులైంది. ఊకదంపుడు పనులే తప్ప ప్రజలకు చేసిందేమీ కనబడడం లేదు. మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజల్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి తప్ప ysrcp కార్యకర్తలపై దాడులు చేయడానికి కాదని చాలా గౌరవప్రదంగా హెచ్చరిస్తున్నాం. మీరు అధికారంలోకి వచ్చింది కక్షలు సాధించడానికి కాదు, తెలుసుకోవాలి. అధికారం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతమైనది కాదు. గెలుపోటములు అనేవి ప్రజాస్వామ్యంలో చాలా సర్వసాధారణమైనటువంటి విషయాలు. ఈ నియోజకవర్గంలో తీసుకున్నట్లయితే స్థానిక శాసనసభ్యులు ఇంతవరకు చేసిందేమీ లేదు. మీకు ఒకటే చెబుతున్నాం, ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ప్రజల్ని చక్కగా చూసుకోవడానికి తప్ప మీ ఊకదంపుడు ప్రసంగాలు వినడానికి కాదు, ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటి పనులు చేయడానికి కాదని తెలుసుకోవాలి. pawan kalyan గారు, మొన్నటి వరకు మీరు నీతి వాక్యాలు చెప్పే ఒక రోబోలాగా మాట్లాడారు. ఇప్పుడు మీరు చెప్పే నీతులన్నీ కూడా ఎక్కడికి వెళ్ళిపోయో అర్థం కావడం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే పొట్టి శ్రీరాములు గారి పేరు పెడతాం, దేశ నాయకుల పేర్లు పెడతాం అన్నారు. మరి మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా pawan kalyan గారు, చంద్రన్న బీమా అనే పథకాన్ని పెట్టారు, మీరు ఎంతవరకు సమర్థిస్తున్నారు దీన్ని? సుగాలి ప్రీతి కేసుని మొట్టమొదటి తీసుకుంటానన్నారు, ఇప్పుడు ఎందుకు ఆ సుగాలి ప్రీతి కేసు మీకు కనబడడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓ మత్స్యకారుడు హత్య కాబడితే ఆ కేసుని తీసుకుంటాం మొట్టమొదటిగా అన్నారు. ఆ కేసుని ఎందుకు ఇంతవరకు మీరు టేకప్ చేయట్లేదని అడుగుతున్నాం. మత్స్యకారులకు అండగా ఉన్నటువంటి పోర్టుల్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే వాటిపైన ఇంతవరకు ఎటువంటి సమీక్ష లేదు, అభివృద్ధి కార్యక్రమాలు లేదు, ప్రారంభం లేదు. ఇంతవరకు మత్స్యకార భరోసా సంపూర్ణంగా ఇవ్వలేకపోయారు మీరు. కనీసం వాలంటీర్ల వ్యవస్థని పునరుద్ధరిస్తామన్నారు. ఈరోజు వాలంటీర్లకు అగమ్యగోచరంగా మీరు మార్చారు. దయచేసి కూటమి ప్రభుత్వానికి ఒకటే విన్నపించుకుంటున్నాం, ప్రజలు మీకు చాలా బాధ్యతాయుతమైనటువంటి పనిని అప్పచెప్పారు, దానిపైన మీరు కాన్సన్ట్రేట్ చేయండి తప్ప ysrcp కార్యకర్తలపై కానీ నాయకులపై కానీ మీరు కానీ కాన్సన్ట్రేషన్ చేస్తే ప్రజలు మిమ్మల్ని భూస్థాపితం చేస్తారని హెచ్చరిస్తున్నాం. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి రేపు జరగబోయే కార్యక్రమం ysrcp పునర్వైభవానికి, ysrcp పార్టీ అభివృద్ధిలోకి రావడానికి, ysrcp మరలా ప్రభుత్వం ఏర్పరచడానికి కావాల్సినటువంటి సంపూర్ణమైన సహకారాన్ని స్థానిక నాయకులందరూ కలిసి వైఎస్ఆర్ గారి జయంతి కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా చేయబోతున్నాం. దయచేసి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని విన్నపించుకుంటున్నాం. Thank you.